ఒక పట్టణంలో ఒక ధనవంతుడు ఉన్నాడు. అతడు ఊదారంగు సన్నపు నారబట్టలు ధరిస్తూ ఖరీదైన భోజనం తింటూ చాలామంది దాసదాసీ జనంతో విలాస జీవితం గడుపుతుండేవాడు. ప్రతిదినం బహుగా సుఖపడుతుండేవాడు. అతని ఇంటి ముందు వాకిట్లో Lazarus అనే పేరుగల ఒక దరిద్రుడు ఉండేవాడు. అతడు చినిగిపోయిన బట్టలతో అతని ఒళ్లంతా కురుపులతో పుండ్లతో నిండినవాడై ధనవంతుని ఇంటివాకిట పడి ఉండేవాడు. ఆ ధనవంతుని భోజనపు బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకోవాలి అని అనుకుంటాడు. అంతేకాక కుక్కలు వచ్చి ఆ దరిద్రుని కురుపులు నాకే. అతను ఈ లోకంలో ఆకలితో, పేదరికంతో, వ్యాధులతో ఎంతో బాధపడ్డాడు. కాని ఎవరికీ కష్టము కలిగించలేదు. కొన్ని రోజులకు Lazarus చనిపోతాడు. అతడు దేవదూత చేత కొనిపోబడి అబ్రాహాము ప్రక్కన ఉంచబడ్డాడు. ఒకరోజు ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడతాడు. అతడు నరకంలో బాధపడుచుంటాడు. ఆ ధనవంతుడు కన్నులెత్తి దూరం నుండి అబ్రాహాము ప్రక్కన ఆనుకొని ఉన్న Lazarus ను చూచి, తండ్రివైన అబ్రాహామా, నాయందు కనికరపడి తన వ్రేలికొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు Lazarus ను పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నాను అని కేకలు వేసి చెప్పాను. అప్పుడు అబ్రాహాము,
కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమొచ్చినట్టు సుఖము అనుభవించావు. అలాగే Lazarus తన జీవితకాలమందు కష్టము అనుభవించెనని జ్ఞాపకం చేసుకో. ఇప్పుడు అతడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నీవు యాతన పడుతున్నావు. అంతేకాక ఇక్కడి నుండి నీ యొద్దకు దాట గోరువారు దాటి పోజాలకుందునట్లు, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుందునట్లును మీకును మాకును మధ్య మహా అగాధం ఉంచబడి ఉన్నది.
అని చెప్పాను. అప్పుడు ఆ ధనవంతుడు, తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు. వారు ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకే నా తండ్రి ఇంటికి ఆ Lazarus ని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నానా నేను. అందుకు అబ్రాహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా, అతడు, తండ్రివైన అబ్రహామా, అలాగూనవద్దు. మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారుమనస్సు పొందుదురని చెప్పాను. అందుకతడు, మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెను నేను.